శ్రీహ. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గణనాథాయ నమః. ఓం శ్రీ మేధ దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ శంకర భగవత్ పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం సమన్వయ అధికారం భాగం 4గా చదువుకుంటున్నాం. ఇప్పటి వరకు కొంచెం ఇంచుమించుగా బ్రహ్మే సత్యం అన్నప్పుడు బ్రహ్మ గురించే కాకుండా వేదాల్లో నాటిల్లో కర్మ మార్గాన్ని ప్రస్తావిస్తున్నాయని పూర్వపక్షం వాళ్ళు ఇట్లా రకరకాల ఆశంకల్ని అందరూ చూపిస్తామంటే మన శంకర భగవత్పాదులు ఈ సిద్ధాంతంలో బ్రహ్మే సత్యం, బ్రహ్మ గురించే చెప్తున్నాయి. అంటే మన అద్వితీయ స్థితికి చేరేంత వరకు అవన్నీ కర్మ మార్గంలో అన్నట్టు కనిపిస్తాయి. ఈ కర్మలన్నా చేయగా చేయగా మనశ్శుద్ధి కలుగుతుంది. అప్పుడు అద్వితీయమైన జ్ఞానం కలిగినప్పుడు అన్నిట్లోనూ బ్రహ్మ గురించే, బ్రహ్మ ఇవన్నీ అవసరం లేదు, కర్మ మార్గాలు ఇవన్నీ అవసరం లేదు అన్నట్టు చెప్పుకొస్తున్నారు. ఏది చెప్పినా దానికి సమాధానంగా బ్రహ్మే అన్నిటిలోనూ కనిపిస్తుంది అన్న అట్లా చెప్తున్నారు. బ్రహ్మ అనేది శాస్త్ర ప్రమాణంతో బ్రహ్మ ప్రతిపాదించబడుతుందని చెప్పారు. ఇక ఇప్పుడు నాలుగో భాగంగా చెప్పుకుంటున్నాం. పదాలు సిద్ధమైన అర్థాన్ని కూడా బోధిస్తాయని అంగీకరించి కొందరు వేదాంతాలు బ్రహ్మను బోధించవు, ఆయా కర్మలు చేసే పురుషులను ప్రశంసించడం కానీ లేదా ఆయా ఉపాసకులకు అంగాలుగా ఆయా దేవతలను బోధించడం కానీ అవి చేస్తాయని అంటారు. కొంతమంది ఏంటంటే బ్రహ్మ గురించి చెప్పకుండా కర్మల ద్వారా ఒక పురుషుణ్ణి ప్రశంసించడం, ఉపాసనలు, అంగాలు, ఆయా దేవతలు అంటే ప్రతి సమర్పయామని ప్రతి అంగానికి సమర్పయామని అట్లా పూజ చేస్తారు కదా, అట్లా ఉపాస అంగాలుగా ఆయా దేవతలను బోధించడం ఇలా చేస్తాయి అంటున్నారు. అలాంటి పూర్వపక్షాన్ని ఖండిస్తూ బ్రహ్మ ఇతర ప్రమాణాల చేత వేటి చేత బోధించబడదు, కాన వేదాంతాల చేతనే బోధించబడుతుంది, బ్రహ్మ బోధనల సఫలం కూడా అని ప్రతిపాదించబడింది. అట్లా వాటిని ఖండిస్తూ బ్రహ్మ ఇతర ప్రమాణాల చేత వేటి చేత బోధించబడదు, వేదాంతం చేతనే బోధించబడుతుంది. ప్రతిదానికి అలా సమాధానం చెప్తున్నారన్నమాట. బ్రహ్మ బోధనల సఫలం కూడా, బ్రహ్మ బోధనలు సఫలం, అది సఫలం కూడా ఫలిస్తాయి ప్రతిభ అని చెప్తున్నారు. ఇప్పుడు అన్ని పదాలు కార్యంతో సంబంధించే అర్థాన్ని మాత్రమే బోధిస్తాయి. ఇప్పుడు అన్ని పదాలు కార్యంతో అంటే పని, కార్యంతో సంబంధించే అర్థాన్ని మాత్రమే బోధిస్తాయి. అందుచేత వేదాంతాలు బ్రహ్మను బోధించిన దానికి ఏదో విధిగా అంగంగానే బోధిస్తాయి గాని స్వతంత్రమైన బ్రహ్మను బోధింపజాలవు అనే వాళ్ళ మతాన్ని ఖండించడానికి ఉపక్రమిస్తూ వాళ్ళ మతాన్ని అనువదిస్తున్నారు. అట్లా ఖండిస్తూ బ్రహ్మను బోధించిన ఏదో విధంగా అంగంగా బోధిస్తాయని అట్లని అలా ఆ సూత్రాన్ని ఖండిస్తూ ఒక అంగాంగాల్ని బోధిస్తాయని చెప్పిన దాన్ని పూర్వపక్షం వాటిని ఖండిస్తూ వాళ్ళ మతాన్ని అనువదిస్తున్నారు. అంటే జీవుని యందు బ్రహ్మత్వాన్ని ఆరోపించి ఆ జీవుని ఉపాసన చేయాలని చెప్పడంతోటే వేదాంతాల తాత్పర్యం. అంటే ఒక జీవుని యందు బ్రహ్మత్వాన్ని ఆరోపించి అతనందు బ్రహ్మత్వాన్ని ఆరోపించే జీవుని ఉపాసన చేయాలని చెప్పడంతోనే వేదాంతాల తాత్పర్యం ఆ జీవుడే లోనే బ్రహ్మత్వం ఉంది అని చెప్పించి ఆ జీవుని ఉపాసన చేయాలని చెప్పడంతో వేదాంత తాత్పర్యం. అందుచేత అవి బ్రహ్మాత్మ భావం విషయంలో ప్రమాణం కావని కూడా మొదటి పూర్వపక్షాన్ని తీసుకుని వచ్చినని కల్పతరు అంటుందంట. అది ఏంటంటే బ్రహ్మత్వ భావం విషయంలో ప్రమాణం కావు కాబట్టి మొదటి పూర్వపక్షాన్ని తీసుకుని వచ్చిన కదా అని కల్పతరు అంటుందంట. ఈ సందర్భంలో కొందరు ఎదురు తిరిగి ఏ విధంగా ప్రశ్నిస్తున్నారు, ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. ఏ విధంగా అంటే బ్రహ్మ శాస్త్ర ప్రమాణకమే అయినా కూడా, అనగా బ్రహ్మ శాస్త్రం చేత బోధించబడుతున్నదని అంగీకరించినా కూడా ఆ బ్రహ్మ శాస్త్రం చేత జ్ఞాన విధికి విషయంగా మాత్రమే బోధించబడుతున్నది. బ్రహ్మ శాస్త్రం చేత బోధించబడుతుంది అని అంగీకరించినా కూడా బ్రహ్మ శాస్త్రం చేత జ్ఞాన విధిగా అంటే ఒక జ్ఞానం రూపంలో విషయంగా మాత్రమే బోధించబడుతుంది అని. మళ్ళీ ఇంకా సదేవ సౌమ్యేదమగ్ర ఆసీత్ ఇత్యాది వేదాంత వాక్యాలు సిద్ధమైన బ్రహ్మను బోధిస్తున్నాయి. ఇటువంటి వాక్యాల వల్ల సిద్ధమైన బ్రహ్మను బోధిస్తున్నాయి. అలా బోధించినంత మాత్రాన ప్రయోజనం ఏమీ లేదు. అందుచేత ఈ వాక్యాలు తద్వి జిజ్ఞాసస్వ అంటే దాన్ని తెలుసుకో, అంటే దాని గురించి తెలుసుకో అని చెప్తున్నాయి. ఇత్యాది విధి వాక్యాలతో ఏకవాక్యత్వాన్ని పొంది తన అర్థాన్ని బోధించి తద్వారా సఫలమవుతున్నాయి. దాన్ని తెలుసుకో అనే అని విధి వాక్యాలతో ఒక వాక్యం చెప్పి అర్థాన్ని, దాని అర్థం బోధించి తద్వారా అది సఫలమయ్యేటట్టు చేస్తున్నాయి అని చెప్తున్నారు. ఈ విధంగా శాస్త్రం బ్రహ్మను ప్రతిపత్తి విధి విషయంగా ప్రతిపాదిస్తున్నదని అర్థం. ఈ విధంగా శాస్త్రం బ్రహ్మను ఇట్లా ఇలాగా తెలుసుకునే విధంగా బోధించి దాని వైపు తీసుకెళ్తున్నాయని అర్థం అంట. ప్రతిపత్తి విధి విషయతయ అనగా విధికి విషయమైన విధించబడిన ప్రతిపత్తికి అంటే జ్ఞానానికి జ్ఞానానికి విషయం అని కొందరు వ్యాఖ్యాతలు అంటున్నారంట. ఇది విధి విషయ ప్రతిపత్తి విషయత తయే చెప్ద అని రత్నప్రభలో ప్రతిపత్తి అనగా రత్నప్రభలో చెప్పారంట. ప్రతిపత్తి అనగా ఉపాసనని కొందరు, ప్రతిపత్తి అంటే ఉపాసనని కొందరు, ప్రతిపత్తి నిధి అనగా ఆత్మజ్ఞాన విధి అని కొందరు. ఆ జ్ఞాన విధిలో అంటే జ్ఞానం చేయాలని విధిలో అనే జ్ఞాన విధిలో విషయం జ్ఞానం. అసలు విషయం ఏంటంటే జ్ఞానం. దానిలో విషయం బ్రహ్మ జ్ఞాన విధిలో విషయమైన జ్ఞానానికి విషయం. దానిలో ఆ జ్ఞాన అక్కడ అసలు ఆ విషయం ఏంటంటే దీని విషయం ఏంటంటే జ్ఞానం పొందటము. దానిలో ఆ జ్ఞానం పొందటంలో విషయం ఏంటంటే బ్రహ్మ అనే బ్రహ్మను తెలుసుకోవడానికి. ఆ బ్రహ్మ విషయం అంటే బ్రహ్మ జ్ఞాన విధిలో విషయమైన జ్ఞానానికి విషయం ప్రతిపత్తి వేదిర్నియోగస్య విషయభూత ప్రతిపత్తిం ప్రత్యవచ్ఛేదకత్వేన విషయతయేతి భాష్యార్థం అని కల్పతరువులో చెప్పారంట. యథేతి యోప అహవనీయ అంటే మొదలైన శబ్దాలు, యథేతి యోప అహవనీయ మొదలైన శబ్దాలు అలౌకికములే అయినా ఏ విధంగా విధికి అంటే కర్మ విధికి అంగంగా శాస్త్రం చేత విధించబడుతున్నాయో అట్లే బ్రహ్మ అనేది అప్రసిద్ధమే అయినా కూడా వేదాంతాల చేత జ్ఞానాది విధులకు అంగంగా విధించబడుతున్నది. ఒక బ్రహ్మ అనేది అప్రసిద్ధమైన వేదాంతాల చేత జ్ఞానం ద్వారా విధులకు అంగంగా విధించబడుతుందని చెప్తున్నారు. ఇంకా యూప ఆహ్వానీయ మొదలైన పదాలు లోక ప్రసిద్ధమైనవి కావు, వేదంలో మాత్రమే ఉన్నాయి. యూపే పశుం బధ్నాతి అంటే పశువును యూపానికి కట్టాలి, ఒక పశువును యూపానికి కట్టాలని. ఆహ్వానీయ జోహోతి అంటే ఆహ్వానీయంలో హోమం చేయాలి, ఆహ్వానీయంలో యోనం చేయాలి. ఇంద్రం యజేత అంటే ఇంద్రుని గురించి యోగం చేయాలి ఇత్యాది విధి వాక్యాలు ఉన్నాయి. వాటిలో యూపం ఆహ్వనీయం ఇంద్రుడు అనగా ఏమిటి అని ప్రశ్న కలుగుతుంది. అప్పుడు యూపం అంటే తక్షత్యష్ట్యా శ్రీకరోతి, యూపం చెక్కి 8 కోణాలు వచ్చేటట్లు చేయాలి. ఒక యూపం అనేది చెక్కి 8 కోణాలు వచ్చేటట్టు చేయాలి. అగ్నినాదధీత అంటే అగ్నాధానం చేయాలి, అంటే అగ్నితోటి చేయాలని. వజ్రహస్త పురంధర, ఇంద్రుడు వజ్రం హస్తంతో ధరించి ఉంటాడు, శత్రుపురాలను నశింపచేసినవాడు. ఇంద్రుడు వజ్రం ధరించి ఉంటాడు, శత్రుపురాలని నశింపచేస్తాడు ఇత్యాది వాక్యాలను పై విధి వాక్యాలతో అన్వయించి అర్థం చెప్పుకుంటే ఈ ఉపాధి పదాల అర్థం తెలుస్తుంది. అదేవిధంగా తద్ది జిజ్ఞాసస్వ అంటే ఆ బ్రహ్మను తెలుసుకో అనే విధి వాక్యంలో ఉన్న ఆ బ్రహ్మ అనగా ఏదైనా ఆకాంక్ష కలిగినప్పుడు సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ.
సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఇత్యాది వాక్యాలు ఆ బ్రహ్మ ఏదో తెలుపుతాయి. దీనివల్ల ఆ బ్రహ్మ అంటే ఏంటో తెలుస్తుంది. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే ఈ విధంగా బ్రహ్మ ఉపనిషత్తుల్లోని విధి వాక్యాలకు అంగంగానే బోధించబడుతుంది కానీ స్వతంత్రంగా కాదు అని అర్థం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని బోధించడం వల్ల బ్రహ్మ గురించే చెప్తుందని అర్థం అని చెప్తున్నారు. ఇది ఎందువలన అంటే, ఎందువలన అనగా శాస్త్రానికి ప్రయోజనం ప్రవృత్తి, ఏదైనా ఒక పని చేయమని ప్రోత్సహించడం అయినా కావాలి, నివృత్తి చేయవద్దని నివారించడం అయినా కావాలి. అంటే ఏంటంటే శాస్త్రం ప్రయోజనం ప్రవృత్తి, ఒక పని చేయమని కానీ చేయొద్దని కానీ చేయమని నివారించడమైనా కావాలి. అందుచేత శాస్త్ర తాత్పర్యవేత్తలు శ్రీ శంకరాచార్యులు ఆ వేదానికి ఆ కర్మను బోధించడమే అర్థంగా చూపబడినది కదా అని అన్నారు. క్రియను ప్రవర్తింపచేసే వచనమే చోదన అనగా అని కూడా శంకరాచార్యులు శబరాచార్యులు అన్నారు. ఈ ధర్మాన్ని బోధించే అపౌరుషేయమైన విధివాక్యమే ఉపదేశమని. ఆ వేదంలో సిద్ధమైన వాటిని బోధించే పదాలను క్రియార్థ పదాలతో అనగా కార్యాన్ని బోధించే లిజాదులతో కలిపి అర్థం చేసుకోవాలని. ధర్మాన్ని బోధించేది అపౌరుషమైన విధివాక్యమే అని, అపౌరుషమైన విధివాక్యమే ఉపదేశం. ఆ సిద్ధమైన వాటిని బోధించే పదాలను క్రియార్థ పదాలతో అంటే చేయటం ద్వారా బోధించే వాటిలో అర్థం చేసుకోవాలి. క్రియ అంటే క్రియ ద్వారా చేయాలని అర్థం చేసుకోవాలి. వేదం క్రియను బోధించటానికే ఉద్దిష్టమైనది కానీ క్రియాబోధకములు కానివి వ్యర్థములే అని కూడా జైమిని చెప్పు ఉన్నారు. వేదం క్రియను బోధించడానికే ఉద్దిష్టమైంది, క్రియాబోధకములు కానివి వ్యర్థములే, క్రియ ద్వారా చేయకుండా ఉన్నాయి వ్యర్థములే అని కూడా జైమిని చెప్పి ఉన్నారు కదా. అందుచేత శాస్త్రం వేదం పురుషుణ్ణి ఏదైనా కార్యం చేయడానికి ప్రవర్తింపచేసినప్పుడు కానీ, ఏ కార్యం నుండైనా నివర్తింప చేసినప్పుడు కానీ అది సార్థకం అవుతుంది. వేదం ఏంటంటే పురుషుణ్ణి పని చేయటానికైనా చేయకుండా ఉండటానికైనా చేయించటానికైనా సార్థకం అవుతుంది. మిగిలిన శాస్త్ర భాగం అంతా ప్రవర్తక భాగానికి కానీ నివర్తక భాగానికి కానీ అంగంగా ఉండి ఉపయోగిస్తుంది. శాస్త్ర భాగం ఏంటంటే ప్రవర్తకం చేయమని కానీ నివర్త భాగం అంటే చేయమని కానీ చేయొద్దని కానీ ఒక అంగంగా ఉపయోగిస్తుంది. అదే పద్ధతి ప్రకారం వేదాంతాలు కూడా ఆ విధంగానే అనగా విధి నిషేధాలకు అంగంగా, ఇది అంటే విధి ఒక ఇలా చేయండి అని కానీ నిషేధంగా కానీ అంగంగా ఉంటూ మాత్రమే సార్థకం అవుతాయి అని చెప్పాలి. అలా చేయండి ఇలా చేయని ఒక జ్ఞానం ద్వారా తెలియపరుస్తున్నాయని. ఈ విధంగా భూతార్థ బోధక వేద భాగాలు అంటే వేదాంగాలు విధి పరములు కావాలని నిశ్చయించబడింది కాబట్టి స్వర్గాదులు కావాలని కోరుకునే వానికి అగ్నిహోత్రాది కర్మ సాధనంగా ఏ విధంగా విధించబడుతున్నదో అదేవిధంగా మోక్షం కావాలనుకున్న వానికి బ్రహ్మ జ్ఞానం విధించబడుతున్నదని చెప్పడమే యుక్తం. ఏంటంటే ఇది చేస్తే ఇది, ఇది చేస్తే ఇదని చేసే పనులు, చేయకుండా ఉండే పనులు అన్నీ వివరిస్తుంది. చేస్తాం వల్ల ఇది చేస్తాం వల్ల మనకి స్వర్గాదులు కావాలనుకునే వాళ్ళకి అట్లా అగ్నిహోత్రాది కర్మలు అవన్నీ సాధనంగా యజ్ఞాలు యాగాలు ఇవన్నీ చేయడం వల్ల, అలా చేయడం వల్ల అట్లా అని మోక్షం కావాలనుకున్న వాళ్ళకేమో బ్రహ్మజ్ఞానం విధించబడుతుందని చెప్పడమే యుక్తం. ఈ తెలుగు యుక్తం అంటే యుక్తంగా ఆలోచించి ఏ పనైనా చేయాలని చెప్తారు కదా, అట్లా ఈ రెండు చెప్తుంది. ఇట్లా చేయండి, ఇది చేయాలి, ఇది చేయకూడదు, ఎన్ని వివరంగా చెప్పి ఒక విధి, ఒక ఇది ఒక రకం విధి, ఇదో రకం విధి అని చెప్పి చెప్తుంది. నిశ్చయించబడింది కానీ అంటే ఒక విధి పరములుగా కావాలని నిశ్చయించబడింది కానీ స్వర్గాదులు కావాలని కోరుకునే వారికి అగ్నిహోత్రాది కర్మ సాధనంగా ఏ విధంగా విధించబడుతున్నదో అదే విధంగా మోక్షం కావాలనుకున్న వానికి బ్రహ్మజ్ఞానం విధించబడుతున్నదని చెప్పడమే యుక్తం ఇక్కడ అని చెప్తున్నారు. ఏంటంటే ఇందులో బ్రహ్మ గురించి ఎట్లా తెలియపరుస్తున్నారు, కర్మ మార్గం ఎట్లాగా అన్ని వివరంగా చెప్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సమన్వయ అధికారమే చాలా పేజీలు ఉంది. ఇది చిన్న చిన్న భాగాలుగా చెప్పుకుంటున్నాం. నాలుగో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః.